బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు అడుగులు వేస్తుండటంతో కూటమి గుండెల్లో వణుకు మొదలైందా? ఇదిగో అవును అనే సమాధానం వినిపించేలాగే కూటమి ప్రవర్తిస్తున్న తీరు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది అంటున్నారు వైసీపీ నాయకులు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక గుంటూరుకు వస్తున్నారు. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకు వస్తున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై మొన్న జరిగిన దాడి మనకందరికీ తెలిసిందే. ఎమ్మెల్యే సాక్షిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు సాక్షాత్తు దాడి చేస్తున్నామని చెప్తూ దాడి చేస్తుంటే పోలీసులు పక్కకుండి మోటివేషన్ మాదిరిగా వాళ్ళను కనీసం చెదరగొట్టలేదు, కనీసం ఆపలేదు, కనీసం అక్కడ వాళ్ళు బిహేవ్ ఎలా చేశారో అందరం కల్లారా వీడియో సాక్షిగా అందరం గత రెండు మూడు రోజులుగా చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకు బయలుదేరారు. బెంగళూరు నుంచి ఆయన బయలుదేరుతున్నారు, గుంటూరుకు వస్తున్నారు. అయితే ఇక్కడ గుంటూరుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనే సమాచారం ఆధారంగా ఏకంగా పోలీసులు ఇక వాళ్ళ పనితనాన్ని మొత్తం కూడా ఇప్పుడే మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. jagan రాకతో ఎక్కడికక్కడ ప్రజలు వస్తారు, ప్రజాదరణ మళ్ళీ jagan వైపుకు వస్తుంది కాబట్టి అది కట్ చేసే కార్యక్రమం చేస్తూ అడుగులు ముందుకు వేగంగా వేసేస్తున్నారు. ఇది పైనుంచి కూటమికి సంబంధించి chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగంలోని ఒక కీలక అంశంలోంచి వచ్చిన కీలక ఆదేశాలతోనే పోలీసుల ప్రవర్తన ఇలాగుంది. ఏకంగా సెక్షన్ థర్టీ అంటున్నారట. సెక్షన్ థర్టీ ఉంది, అందుకే ర్యాలీలు చేయొద్దు, గుంపులు గుంపులుగా కలవద్దు, కలిసేదానికి ఛాన్సే లేదు అంటూ ఎక్కడికక్కడ ముందుస్తూ జాగ్రత్తగా ఇంట్లోకి పోయి నోటీసులు అతికిస్తున్నారట. ఇంట్లోకి పోయి హౌస్ అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకేమైంది? ఆయన దాడి జరిగిన ఇంటికి వెళ్ళి ఆ దాడి జరిగిన ఇంటిని పరామర్శించి అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆ తర్వాత వాళ్ళకి ధైర్యం చెప్పి వస్తాను అని ఆయన ఏదో ఆయన పర్యటన ఆయన చేసుకుంటుంటే దాన్ని ఇంకా గెలికి గిచ్చడం ఎందుకు? ఆ గెలికి గిచ్చినప్పుడు నొప్పి వస్తుంది, ఆ నొప్పి మళ్ళీ భరించాల్సింది కూటమి పెద్దలే కదా. ఇక ఇదే ఈ తప్పులే కొంపలు ముంచేస్తాయి, ఈ తప్పులే ఇంకా ఇంకా మనల్ని పాతాళంలోకి తొక్కుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పని ఆయన చేసుకుంటూ వస్తున్నప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు చేయడమే ఇక్కడ కూటమికి పరాకాష్ట. టీడీపీ గూండాల దాడిలో ధ్వంసమైన అంబటి రాంబాబు గారి ఇల్లు, ఆఫీసును పరిశీలించి పచ్చమూకలు అంబటి నివాసంపై దాడి చేసి ఆయన్ను ఆయన కుటుంబ సభ్యులను హత్య చేయాలని ప్రయత్నించారు. అంబటి రాంబాబు కుటుంబాన్ని ఓదార్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన దాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకోవడానికి రాబోతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అరికట్టాలి, ఆయన వచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నప్పటికీ ఆయన రాకుండా నిర్వర్తించ నిర్వహించాలి, ఆయన ఎక్కడికక్కడ ఆయన ఇబ్బంది పెట్టాలి అనే కార్యక్రమము. వైసీపీకి సంబంధించిన ప్రజాదరణ ఇప్పుడు విపరీతంగా వస్తుంది కాబట్టి ఆ ప్రజాదరణను అరికట్టాలి, ప్రజలే బయటికి రావడం లేదు దాడి జరిగినా అనే ఒక ఎజెండాతో ప్రచారం చేయాలి.
ఇది కూటమి యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా ఇలాంటి ఉద్దేశాలు ఎప్పుడు కూడా చరిత్రలో సక్సెస్ కాలేదు. గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పటికి కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా అది సక్సెస్ దిశగా ప్రయాణం చాలా తక్కువే. జగన్మోహన్ రెడ్డి గారి రాకతో ప్రజలు ప్రజాదరణ వస్తుంది, కానీ ఆ ప్రజాదరణకు ముందు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తే మాత్రం మొదటికే మోసం కూడా వస్తుంది. తాజాగా andhra pradesh పోలీసులు చాలా హుందాగా ఇప్పుడు మొత్తం ఎవరికి ఇంట్లోకి ఇంట్లోకి కూడా బయటికి రాకుండా, అంటే వాళ్ళకి కావాలి అంటే మనుషులు బయటికి వస్తారు, దాడులు చేస్తారు, పెట్రోల్ బాంబులు కూడా విసిరే కార్యక్రమం చేస్తారు వాళ్ళకి కావాలనుకుంటే. అదే వాళ్ళకు పోలీసులు వాళ్ళని నిర్వర్తి నిర్వహించాలి అంటే ఇగో ఇలా అంటే మరి ఇదే పద్ధతిలో దాడి జరుగుతుంది అని తెలిసినప్పటికీ అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరుగుతుంది దాడి జరుగుతుంది అని తెలిసినప్పుడు ఎవడైనా ఒక్క పోలీస్ అయినా లాఠీ చార్జ్ చేశారా అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ఈరోజు బలంగా వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు బలంగా పోలీస్ వ్యవస్థ పూర్తిగా పక్కన ఉండి దాడి చేస్తుంటే కూడా వాళ్ళను ప్రోత్సహిస్తున్నట్టే ఉంది తప్ప ఎక్కడికక్కడ ఒక పోలీసు ఉన్నాడు అన్న భయం వాళ్ళలో లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ పోతున్న విధానం చూస్తుంటే నిజంగా ఇది కరెక్టేనా? అంటే పోలీసులు వ్యవస్థలో ప్రక్షాళన దిశగా పోవాల్సిన పోలీసులు దాడులు జరుగుతున్న సమయంలో అలాంటివి చేయకుండా ఆపాల్సిన బాధ్యత కలిగిన పోలీసులు ఈరోజు ఆ పని చేయకుండా, పైగా జగన్మోహన్ రెడ్డి గారు సర్వసాధారణంగా ఆటంకాలు జరిగిన తర్వాత చూసేదానికి వచ్చేదానికి వీలే లేదంటూ చెక్ పోస్టులు పెట్టుడు, నగరానికి నాలుగు వైపులా అన్ని చెక్ పోస్టులు పెట్టి ఎక్కడికక్కడ ప్రజలను రాకుండా అరికట్టు, అలాగే నాయకులను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తూ ఏకంగా అప్పిరెడ్డి ఇంటికి అర్ధరాత్రి పోయి రెండుసార్లు వెళ్ళినారట పోలీసులు. గోడకు నోటీసులు అంటించి ఫోటోలు తీసుకున్నారట. మళ్ళీ ఆ ఫోటోలు తీసుకున్న తర్వాత ఆ తర్వాత వెంటనే నోటీసులు తొలగించి వెళ్ళిపోయారట. మరి ఏంటిది? మరి గుంటూరును అస్త దిగ్బంధం అంటే పూర్తిగా నగరాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకోవడం, నాలుగు వైపులా చెక్ పోస్టులు పెట్టేసి ఒక్కడిని కూడా లోపలికి రానిచ్చే కార్యక్రమం చేయకుండా ఇవన్నీ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ చీల్చుకుంటూ జరిగే పర్యటన ఇప్పుడు ఎలా ఉంటుందనేది ఇక్కడ అసలు సినిమా చూడాలి. ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చీల్చుకుంటూ తాను వెళ్ళి తాను సక్సెస్ దిశగా ఆ పర్యటన ముగించుకొని బహుశా తాను ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ప్రెస్తో కూడా ఆయన కుటుంబ సభ్యులను పక్కన పెట్టుకొని ప్రెస్తో కూడా ఆయన మాట్లాడే పరిస్థితి ఉందంటున్నారు. మరి చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఎంతెంత ఒత్తుతారో అంతంత ఎగిసెగిసి పడుతున్నారు. ఎంతెంత జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెషర్గా పెట్టాలి, పార్టీని ఆయా వ్యక్తిని ఒత్తాలి అని చూస్తే అది ఎగిసిపడి ఆ మంటలు చివరికి ఎవరైతే ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారో వాళ్ళ మీదే పడతాయి.